మే కమ్మల్ పెట్టుకోవాలనండి పెద్ద పెద్ద అక్నాలెడ్జ్ చేసుకోవాలనండి అయ్యే జక్క చక్క చమ చక్క తక్క తక్క ఫీలింగ్స్ లేవు ఏయ్ జి మరి రంగూరిస్ స్నోర్ పోచుundai పెలి సూపర్ చుundai పెలి తో మనోసానియొ మయం నియకాలి ఏయ్ జి డియో డియో డిసక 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 డియో డియో నిగో చుపాలా అ ముగుర్ల పాటాడు

I'm like, I'm going to tell you. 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 చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది చాలా క్రేజీ ఉండబోతుంది ఎండ్ వరకు చూడండి మర్చిపోదు సో ఎండ్ వరకు చూడకుండా నాకు కామెంట్స్ ఇస్తున్నారు అలా చేయకండి ఎండు వరకు చూడండి వీడియోని ఎండ్ వరకు చూసినాక నాకు కామెంట్ చేయండి ఓకేనా సో ఇవి ఇలా వీడియో వచ్చేసి ఏంటిదంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది క్రేజీ ఉండబోతుంది సన మీద ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ ఆడబోతున్నా ఏంటిదంటే నాకు అమ్మాయిలా ఉంది నాకు నేను అమ్మాయిలా మారిపోతా నాకు అబ్బాయిలా ఉండడం అయితే నేను నన్ను ఎంజాయ్ చేయనిస్తావు ఏం చేయనిస్తలేవు నువ్వు అబ్బాయిగా మారిపో నేను అమ్మాయిగా మారిపోతా అని ఫన్ చేద్దాం కొద్దిసేపు చాలా రోజులు అవుతుంది క్యూట్గా మాట్లాడలేక లేక క్యూట్గా ఫస్ట్ మనం ఫ్లడ్డింగ్ చేసాం ఫ్లడింగ్ ఈ రోజు వరకు నేను చేయలేను ఫ్లడ్డింగ్ చేసిన తర్వాత మనం ఇలా రివర్స్ అయిపోదాం మనం వెంటనే సో ఎండ్ వరకు అయితే చూడండి మర్చిపోదు బాయ్స్ ఓకేనా బాటర్ ఇదా మనం లోపలికి రోహిత్ వాళ్ళు అందరు ఉన్నారు కానీ ఇటు రాకన్నా ఒకసారి అలా లైట్ బంద్ చేస్తాడు ఇటు రా అదే ఇటు

చెప్పు కావాలంటే నిజండి చెప్పాలనుకుంటున్నా చెప్పుడు నేను చెప్పాలి నేను ఎప్పటి నుంచో ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను ఆకాశానికి చిక్కలు ఎంత అన్నమో నా ఫోటోలోని ఫోటో ఉంటే కూడా నా ఫ్రేమ్ నీ ఫోటో ఉంటే కూడా అంతే అన్నాం

ఇంకోసారి చేయించుకుందాం అమ్మాయి అమ్మాయితే ఎంత అదృష్టం ఉంటుంది తెలుసా కూర్చున్న కాడికి అన్నీ పైసలు ఫ్రీ వస్తాయి అన్ని ఫ్రీ వస్తాయి అనిపిస్తుంది నేను అమ్మాయిలేక అనుకుంటున్నాను ఒక అబ్బాయి ఒక అబ్బాయి ఫ్లడ్ చేస్తుంది

అరే అద్దం కరిస్పర్ నల్ల రా మార్తానండి అమ్మా పిచ్చ అగురిలైపోతును కూడా టికెట్ కొరనండి కమ్మలు పెట్టుకోవాలని ఉంది పెద్ద పెద్ద మెక్నిక్స్ తీసుకోవాలని ఉంది అరే చక్క చక్క చం చక్క ఇట్లా ఇట్లా ఇట్లా

దారా షుగర్ డ్యాడ్ ఎంటర్ విట్న వాట వాటతో ఇంకోటేస్తా अरे పిచ్చాని గమ్మనాయి ఈమ్మ నడుతున అర్థమైతదా నీకు షుగర్ డ్యాడ్ ఏది ఆడ ఏ గాలి దేవును కొడతా ఎక్కుతినో గాలి గాలిసుగా పండ్లు మరో సనియమయం నియా గాలి ఏయ్ డియో డియో డిసక డిసక డియో డియో డిసక అన్నన

నిన్న ని మాటనందుక అమ్మాయిని వాడుకొని చిగుస అమ్మాయిల లేరు మీ మాటకొస్తే నా గలీస్ రా తానే వడిపోయని ఏమీ నార అంత గలీస్ അമ്മോ പിന്നോണ്ടോന്നിട്ട്

അമ്മ ഊ അപ്പ

జైనీ బాబూ రాజగున రాజగునికు సింతో కొండు తినిపిస్తా దారు నారజిగ్రీం ఫీలింగ్ వల్లో గరిట ఏ పో కనబొపీ అన్న ఇనికి లేస్తున్నో నాన్నా అంత హ్

నేను నిజంగా సనైఫ్లో లేకపోతే ఎంతమంది నాకు మెసేజ్ చేసేవాళ్ళు నన్ను లవ్ చేసేవాళ్ళు ట్రూగా చెప్పండి సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డూ లైక్ చేయాలి బాయ్ బాయ్